ప్రియులారా, గొర్రెకు గాయమైనప్పుడు ఆ గాయాన్ని ఏం చేయలేదు ప్రియమైన పిల్లారా, తను తాను మాన్పుకోలేదు. దాన్ని బాగు చేయవాడు ఎవరు? దేవుడే. అందుకే గుండె చెదిరిన వాడిని ఏం చేస్తాడు? బాగు చేసేవాడు. కాబట్టి మనకి ఏ హృదయంలో ఎలాంటి గాయమైనా అనేక సార్లు మన జీవితాల్లో అనేక రకాల గాయాలు అవుతూ ఉంటుంది. చీటి కొన్ని మాటల ద్వారానో, కొన్ని పరిస్థితుల ద్వారానో, అలాగే మన చుట్టుపక్కల జరుగుతున్న విధి ద్వారా మనకు రకరకాలుగా ప్రియులారా గాయాలు అవుతూ ఉంటుంది. ఆ గాయాన్ని మనం మానుకోలేము. అర్థమైన బహుశా ఎవరైనా నిందలు వేయచ్చు. మన ఏం చేయాలి? నిందలు మాన్పుకోవడానికి ఎన్నెన్నో రకాలుగా ఏం చేస్తారు? ప్రియులారా గొడవలు పెట్టుకోవడము, లేదా రండి సాక్ష్యం అడుగుతున్నా, అది ఇది రకరకాలు చేస్తుంటారు. అది కాదండి, నీ హృదయానికి కలిగిన గాయాన్ని బాగు చేయవాడు ఎవరు తెలుసా? దేవుడు మాత్రమే. అందుకే దేవుని దగ్గర ఏం చేయాలి? మనల్ని బాగు చేయి. యేసయ్య చెప్తున్నాను ప్రియులారా, అది ఆత్మ సంబంధ రోగమైనప్పటికీ, అది శరీర సంబంధ రోగమైనప్పటికీ ఆయన స్వస్థపరచు సమర్థవంతుడని దేవుని వాక్యం చెప్తుంది. మనం పోయినసారి నేర్చుకున్నాం కదా, ఆయన గాయము చేయును, గాయము ఆయనే కడతాడంట కదా. యోబు గ్రంథం 5:18 మనం చదువుకున్నాం కదండి. ఏముంది అందులో? ఆయన గాయపరచును, ఆయన చేతులే బాగు చేయను. కొన్నిసార్లు దేవుడే మనల్ని గాయపరుస్తాడు. కారణం ఏంటంటే మనకు తెలియకుండానే మనలో కొన్ని బలహీనతలు, బహుశా మనకు తెలియకుండానే మనలో అతిశయం రావచ్చు. నా అంత భక్తిపరుడు ఎవరు లేడు, నా అంత నీతిమంతుడు ఎవరు లేడు, నాకు అంతా వస్తుంది అని ఉంటాను, నేను చాలా ప్రార్థన చేయగలను, అందరికన్నా బాగా భక్తిగా నేనే ఉన్నాను, అందరు చూడు ఎలా ఉన్నారు, అందరికన్నా నేనే గొప్పగా ఉన్నాను. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఒక అంతరంగంలో మనకు తెలియకుండానే రోగం వస్తుంది. ఉదాహరణ ఈ యొక్క అంత తెలియకే బయటికి కనబడకుండా భక్తి అనేటువంటి పేరులోనే, భక్తి అనేటువంటి యొక్క ముసుగులోనే మనలో కొన్ని బలహీనతలు ఏర్పడుతూ ఉంటుంది. యోబులో కూడా ఇలాంటిది ఏర్పడింది. యోబు ఏమంటున్నాడు? నేను చాలా నిజంగా భక్తిపరుడే, ఆయన ఏమాత్రం తప్పు లేదు, పాపం లేదు అని దేవుడే సాక్ష్యం చేయబడి. కానీ ఇదంతా కూడా ఏంటిది ప్రియులారా, నా వల్లనే జరుగుతుంది. అంటే ఇంత భక్తిగా నేను ఉండగలుగుతున్నాను, అర్థమైందండి? ఇంత భక్తిగా నేను ఉండగలుగుతున్నాను అని ఒక తెలియకుండా సో అతిశయము కాదు, స్వనీతి అతనిలో ఏర్పడింది. అది ఒక క్యాన్సర్ లాంటిది. ఉదాహరణకి ఎవరికైనా లోపల క్యాన్సర్ వచ్చిందో, ఒక గడ్డ వచ్చింది అనుకోండి, కడుపులో కావచ్చు ఎక్కడైనా, బయటికి కనబడదు, అర్థమైందండి? కానీ దాని సిమ్టమ్స్ కనబడుతుంది ప్రియులారా. అందుకే యోబు చాలాసార్లు అంటాడు, ఒకవేళ ఆయన ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే ప్రియులారా, ఆయన స్నేహితులు వచ్చి ఎన్నో చెప్తున్నాడు, ఏం చెప్పినా ఆయన ఒప్పుకోవట్లేదండి. చివరికి ఆయన అంటున్న మాట ఎంత, దేవుడు గిన దిగి వస్తే నేను నిర్దోషినని ఏం చేస్తాను, నిరూపించుకుంటున్నాను అన్నాడు. అంటే దేవుని ముందు ఏం చేస్తాను నేను, నాలో ఏ తప్పు లేదని నిరూపించుకుంటానని కూడా ఆయన నోటి మాటలు అంటున్నాడు. అంటే ఆయన ఎంతగా తన ప్రేమ ద్వారా మరి లోపల ఉందో ప్రేమ ద్వారా అర్థం చేసుకోవాలి.
మనం భక్తిగా ఉన్నామంటే, నీతిగా ఉన్నామంటే, యథార్థంగా ఉన్నామంటే, దీనికి ఉన్నామంటే దేవుడు మనకేం చేస్తాడు? ఆ పరిస్థితులు కలగజేస్తాడు. కలగజేసి మన అది నిలబెడుతున్నాడే తప్ప మన భక్తి నీతి కాదండి. ఎంతో మందికి ఈ రీతి కూర్చొని ప్రియమైన బిల్లారా వాక్యం వినే అవకాశం లేదు. వాక్యం అందింపబడుతున్నా కూడా అనేక మంది వచ్చి వాక్యం వినలేని పరిస్థితిలో ఉన్నారు. దాని అర్థం ఏంటిది? వారికి దేవుడు బహుశా కృప ఇవ్వలేదేమో. మనకి ఇచ్చాడు, మనం ఎంతో ధన్యులము. విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు కలగజేయకపోతే ఎవరు కూడా ఏం చేయలేరు, ఉండరు. అందుకే అంటాడు బైబిల్లో, యెహోవా నీవు కనిపెట్టి చూసినలా ఎవరు నిలవగలరు? దేవుడు అంటే కనిపెట్టి చూసినంట ఏ ఒక్కరమైన సరే నిర్దోషులుగా ఎంచబలజాలము. ప్రతి ఒక్కరిలో కూడా ఆయన చూస్తే ఏదో ఒక లోపం కనబడుతుంటారు. లోపం లేని మనుషులు ఎవ్వరూ లేరు. అందుకే ఒకవేళ బహుశా పెద్ద గొప్ప దైవ సేవకులైనప్పటికీ కూడా బాగా అర్థం చేసుకోవాలి. మీరేదో ఆకారం నుంచి ఊడిపడ్డారంటే మీరు ఏ తప్పు చేయరు అనుకోకూడదు. అందుకే మన దృష్టి దేవుడికి చెప్పినట్టుగా దేవుని వాక్యం మీద మనం మనసు పెట్టాలి. దైవజనం ఏ వాక్యం చెప్తున్నారో ఆ వాక్యం మీద మనసు పెట్టాలి తప్ప ప్రియులారా మనుషుల మీద కాదు. మనుషులకు చూడకూడదు. అర్థమైన మనుషులకు చూస్తే మనుషులాగా వాళ్ళకు జరిగిన నాకు జరగాలనుకుంటే నిత్యంగా మనం పడిపోతాం. అందుకని ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? గ్రహించాలి. వాక్యం మీద ఆధారపడి, ప్రభువు మీద మనం ఆధారపడి నడుచుకోవాలి ప్రియమైన. కాబట్టి కొన్నిసార్లు మన గాయపరుస్తాడు, ఆయనే రకరకాలుగా ఆయన గాయపరుస్తాడు కానీ మళ్ళీ ఆయన్నే స్వస్థపరుస్తాడు. చూసారా, దేవుడు యోబు గాయాన్ని కట్టడానికి పరలోకముని లోకాన్ని దిగి వచ్చి ఆయనతో మాట్లాడాడు. అప్పుడు తెలుసుకున్నాడు, ప్రభువా నువ్వు చేసే కార్యం ఏది కూడా ఒట్టిది కాదు. నువ్వు చేసే ప్రతి కార్యం పట్ల ఒక ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడైతే ఒకప్పుడు నేను వినికిడి చేత విన్నాను, ఇప్పుడు నేను కళ్ళారా చూస్తున్నాను అని యోబు చెప్తున్నాడు. మరి ఆ స్థితికి వచ్చాడని చివరికి పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యా నాకేమీ తెలియదయ్యా, నేను నాకు అర్థం కాని విషయాల గురించి మాట్లాడాను కాబట్టి నేను ఇప్పుడు నోటి మీద ఏలేసుకొని ఏం చేస్తాను, పశ్చాత్తాపడతానని ఏడవటం ప్రారంభించాడు. ఒక నర్సరీ పిల్లోడు ఏడుస్తున్నట్టుగా దేవుని సన్నిధిలో ఏడవటం ప్రారంభించాడు.
అప్పటి వరకు అంతగా మాట్లాడిన వాడు దేవుడు కనపడి దేవుడు మాట్లాడగానే ఏం చేశాడు? ఆ స్థితికి వచ్చేసాడు. ఇప్పుడు తెలుస్తుంది, ఏమని తెలుసుకున్నాడు కదా సార్, ఇంత భక్తిగా ఉండడం ఇదంతా నా వలన జరిగింది కాదు, దేవుని కృప వలనే కలిగినది అని తెలుసుకోవడం కొరకు దేవుడు అలాంటి పరిస్థితిని అంత పెద్ద గాయం చేశాడు. తర్వాత అతన్ని గాయాలు కట్టి దేవుడు తిరిగి అతన్ని ఆశీర్వదించుగా చూసుకున్నాడు. కాబట్టి ప్రభు కొన్నిసార్లు మనం గాయం చేస్తాడు, గాయం కట్టి కూడా ఆయనే. కాబట్టి మన గొర్రెలము, మనకి ఏ మన రోగం కూడా మనకి తెలియదు. అర్థమైందా? నేను చెప్పేది ఆత్మీయ విషయంలో మనం చేసే పాపాలు కూడా మనకు కొన్నిసార్లు తెలియదు. మన అంతరంగంలో నుంచి వస్తున్నటువంటి అనేక రకాల కోరికలు కావచ్చు, ఇచ్చలు కావచ్చు, మనకు తెలియదు. మనం చూడడానికి దైవికంగానే కనపడతాం, మంచిగానే కనపడతాం, భక్తి కూడా కనపడతాం, అది మనకు తెలియకుండా కొన్ని ఏర్పడతాం. అందుకే మరో చోటు రాయబడింది ప్రియులారా, ఇక్కడ యోహాను సువార్త 15:2 చదవండి ఒకసారి. యోహాను సువార్త 15:2.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
చూడండి ఏంటంటే ఫలించు ప్రతి తీగ, ఇది ఫలించే తీగనే. ఫలించే తీగ అయినప్పటికీ కూడా అందులో పనికిరాని తీగలు కొన్ని మొలుస్తున్నాయి. అప్పుడు దాన్ని నరికి వేస్తాడంట. యోబు కూడా ఫలించే చెట్టే, ఫలించే కొమ్మనే, కానీ ఆయన తెలుగులో అందులో ఏం పెరిగాయి? పనికిరాని కొమ్మలు కొన్ని పెరిగినప్పుడు దాన్ని నరికి వేయటానికి దేవుడు ఏం చేస్తాడు? అనే పరిస్థితి కలుగ చేస్తున్నాడు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి దీని ద్వారా దేవుని దగ్గర ఏం చేయాలి? మన గాయాలు కట్టువాడు, స్వస్థపరుడు ఆయన నీ వర్షం.